మన కోదాడలో ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. 203 గజాల పడమటి ఫేస్ ఇల్లు. మీకు కొలతలు కూడా ఇచ్చాను. మీకు పైన చూస్తున్నారు కదా, పైన +2 మీకు స్లాబ్స్ కూడా వేసి ఉన్నాయి. మీకు ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన కోదాడలో ఖమ్మం క్రాస్ రోడ్ నుంచి మేల్చెరువు వెళ్ళే దారిలో అండి. మేల్చెరువు వెళ్ళే దారిలో వైఎస్ఆర్ స్టాచ్యూ ఆపోజిట్లోనే మీకు గోపిరెడ్డి నగర్లో ఉంటుంది. ఈ గోపిరెడ్డి నగర్ అనేది చాలా మంచి ఏరియా అండి, మంచి క్లాస్ ఏరియా. సో ఆ ఏరియాలో ఉందన్నమాట ఈ ఇల్లు. మీకు 203 గజాలు పడమటి ఫేస్ ఇల్లు, 6 ఇయర్స్ ఓల్డ్ ఇల్లు అయితే చాలా బాగుందండి, చాలా మంచి కండిషన్లో ఉంది. చూస్తున్నారు కదా, మీకు అంతా కూడా హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ అంతా కూడా విశాలంగా ఉన్నాయి. 203 గజాలు కాబట్టి కొంచెం పర్లేదండి, పెద్ద ఇల్లే. మీకు చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. పైన సీలింగ్ కానీ కింద మార్బుల్స్ కానీ అంతా కూడా మీకు ఇల్లు అయితే చాలా మంచి నీట్ పొజిషన్లోనే ఉంది. మీకు రెండిట్లో కూడా వాష్ ఏరియాస్ ఉన్నాయి. Common wash area back side ఇచ్చారు. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉందండి, చూస్తున్నారు కదా. దీనికి సంబంధించి మీకు ఏ డీటెయిల్ కావాలన్నా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి, మీకు ఇల్లు చూపిస్తాను. ఓకే అనుకుంటే ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే మనం మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. ఇక ప్రైజింగ్ విషయానికి వస్తే ఓనర్ వచ్చేసి 80 ల్యాక్స్ వరకు చెప్తున్నారండి. ఈ 80 ల్యాక్స్ అనేది కూడా ఫిక్స్డ్ కాదు, మనం ఒక మంచి రీజనబుల్ ప్రైస్ అయితే మనం మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, పైన +2 అంటే మీకు రెండు కూడా మీకు first floor second floor slab level మీకు వేసి పెట్టారు. మీకు పైన సెకండ్ ఫ్లోర్ పైన కూడా పెంట్ హౌస్ లాగా కూడా కొంచెం కట్టారనమాట. మీకు ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇది 6 ఇయర్స్ ఓల్డ్. ఈ పైన ఈ స్లాబ్ లెవెల్ ఈ రెండు స్లాబ్లు కూడా మీకు 3 ఇయర్స్ బ్యాక్ వేసారనమాట. ఈ రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు ఈ రెండు స్లాబ్లు కూడా. మీకు ఇల్లు అయితే చాలా బాగుంది. దీనికి సంబంధించి మీకు ఏ డీటెయిల్ కావాలన్నా కూడా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి, మీకు ఇల్లు చూపిస్తాను. ఓకే అనుకుంటే ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే మనం మాట్లాడిపించడం జరుగుతుంది. మీకు దీనికి మీ ప్రొఫైల్ బాగుంటే 80% వరకు లోన్ కూడా వస్తుందండి. మీకు ఏ డీటెయిల్ కావాలన్నా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. Thank you.